ధారాళంగా సబ్జెక్ట్ మీద ఓ ఐదు నిమిషాలు మహిళా శక్తి కార్యక్రమాలు ఏమి చేయాలి, ఏమి చేస్తున్నాము, ఏమి చేయబోతున్నాము అనేది చాలా చక్కగా చెప్పింది మీనా. నేనే బిత్తరపోయాను, ఇంత చక్కగా చెప్తుందా అని చెప్పేసేసి. అమ్మ రెండు నిమిషాలు ఓపికతో ఉండండి. మహిళా శక్తి, ఆదిశక్తి, పరాశక్తి, ప్రకృతి, పరమాత్మ మీ పాత్ర ఏంది అనేది రెండు నిమిషాలు చెప్తా మీకు. శక్తి అంటే మీరు, మహిళా శక్తి కాదు, శక్తి అంటేనే మీరు. మనము విశ్వసించేది శివశక్తి. శివుని కూడా శక్తి ఎవరంటే మహిళనే, మహిళ కాదు స్త్రీ. తో శక్తి లేనిది ప్రకృతి లేదు, శక్తి లేనిది ప్రకృతి లేదు. ప్రకృతికి మూల ఆధారమే శక్తి. మనం మహిళా శక్తి అంటున్నాము. ఏ సమాజంలో అయినా సంపూర్ణంగా మార్పు రావాలి అంటే ఆ ఇంటి ఆడపిల్ల, ఆడబిడ్డ విద్యావంతురాలు కావాలి, సామాజిక మార్పు రావాలి, ఆత్మస్థైర్యము ధైర్యము కావాలి, నా హక్కులు నేను పరిరక్షించుకుంటానన్న ధైర్యం ఉండాలి. నేను ఇది పోటీ ప్రపంచంలో బ్రతకగలుగుతాను, ఈ సమాజంలో ఈ సమాజంలో నేను బ్రతకగలుగుతాననే ఆలోచన శక్తి రావాలి. అప్పుడే ఏ సమాజమే కానీ, భారత సమాజమే కాదు, తెలంగాణ సమాజం కాదు, ఏ సమాజం కానీ ఆ సమాజంలో పాజిటివ్గా ఒక మార్పు అనేది వస్తుంది. కనుక ఈరోజు పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో మొదలైన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్యలో నడిచిన పావులా వడ్డీ, వడ్డీ లేని రుణాలు, ఆ తర్వాత తిరిగి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మేము వడ్డీ లేని రుణాలు ఇస్తాము, మీరు సకాలంలో వడ్డీలు చెల్లించండి, దానికి సంబంధించిన సకాలంలో మీరు లోన్లు చెల్లించండి, రుణాలు చెల్లించండి, మేము వడ్డీలు చెల్లిస్తామని చెప్పి మళ్ళీ అదే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం.
ఈరోజు క్యాంటీన్లే కానీ, పెట్రోల్ బంక్లే కానీ, యూనిఫామ్ల కుట్టడమే కానీ, పాడి పరిశ్రమే కానీ, ప్రతి రంగంలో ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లు మండల సమైక్య, జిల్లా సమైక్యముకు అవకాశం ఇవ్వాలి. వాళ్ళు పాలు పంచుకోవాలి, వాళ్ళు ఆర్థికంగా వ్యాపారాన్ని పెంచుకోవాలనే ఒక సదృశ్యం ఈ ప్రభుత్వానికి ఉన్నది. ఈరోజు సుమారు మన జిల్లాకు సంబంధించి వడ్డీ పైసలు ముప్పై రెండు కోట్ల రూపాయల వడ్డీ పైసలు మన ప్రభుత్వం చెల్లించింది. సుమారు ఇరవై తొమ్మిది కోట్ల ఇరవై తొమ్మిది సుమారు ఐదు వందల తొంభై కోట్ల రూపాయల రుణాలు. ఎన్ని కార్యక్రమాలు చేసినా చివరకు ఆ మహిళకు గౌరవం ఎప్పుడు వస్తుంది అంటే ఓ చెల్లెగా, ఓ బిడ్డగా, ఒక భార్యగా బాధ్యతతోటి ఆ గౌరవము సమాజంలో ఇంట్లోకి వెళ్ళి మొదలు పెడితే సమాజంలో గౌరవం ఎప్పుడు వస్తుందంటే మీ ఆలోచన విధానం, మీ సంప్రదాయాలలో మార్పులు, విద్యావంతులు, విద్య ద్వారా తర్క శక్తి పెరగడము. ఒక మహిళా విద్యావంతురాలైతే ఆ సంసారంలో మార్పు వస్తుందంట. కనుక ఈరోజు చివరకు యూనిఫామ్ స్టిచ్చింగే కానీ, పెట్రోల్ బంకే కానీ, ఎక్కడ మీకు హైవేల మీద ప్రభుత్వ భూమి ఉన్నదో అక్కడ మీరు మాకు ఎకరమో, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు మాకు కేటాయించండి, మా మండల సమాయకకు కేటాయించండి, మేము పాడి పరిశ్రమ పెట్టుకుంటామో ఇంకే పరిశ్రమ పెట్టుకుంటామో కానీ మండల సమాయకకు సంబంధించి మాకు అవకాశం ఇవ్వండి అని మీరు జిల్లా కలెక్టర్ని కోరాలి, విజ్ఞ వినతి పత్రం ఇవ్వాలి. ఆ దిశగా ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో హైవేల మీద, ముంబై హైవేనే కానీ, నాందేడ్ హైవేనే కానీ, ఆ ప్రాంతం సదాశివపేటే కానీ, జహీరాబాదే కానీ, పుల్కలే కానీ, చోట్కూరే కానీ, ఇలాంటి ప్రాంతాల్లో నారాయణఖేడే కానీ, జహీరాబాదే కానీ, ఈ ప్రాంతాలలో ఐదు ఎకరాలు, పది ఎకరాలు అలాంటి ప్రభుత్వ భూమి ఉంటే మీరు దరఖాస్తులు పెట్టుకుంటే రేపు పొద్దున మీరు ఏ కార్యక్రమాన్ని మండలి ద్వారా నిర్వహించబోతున్నారు అది మీకు ఆలోచన తట్టాలి.
అప్పుడు మండలి సమైక్య, జిల్లా సమైక్య అనేది శాశ్వతము. చైర్మన్లు, సెక్రటరీలు శాశ్వతం కాదు. కానీ ఆ మండలి సమైక్య, జిల్లా సమైక్య అనేది శాశ్వతం కనుక రేపొద్దున ప్రభుత్వము మీకు బాసటగా ఉండి ఆ భూమి కేటాయింపులో మీకు సహకరిస్తుంది. అదే రకంగా ఈరోజు ఈ చీరల పంపిణీ కార్యక్రమము మన జిల్లాకు సంబంధించి సుమారు మనకు మన అవసరం సుమారు నాలుగు నాలుగున్నర లక్షల చీరల అవసరము. మనకి ఈరోజు వచ్చినాయి దగ్గర దగ్గర రెండు లక్షలు. ఇంకో మూడు రోజులలో లక్ష లక్ష యాభై వేల శారీస్ రాబోతున్నాయి ప్రతి గ్రామంలో. ఇది వైట్ రేషన్ కార్డు ఆధారంగా శారీ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది, చీరల పంపకం జరుగుతుంది, పంపిణీ జరుగుతుంది. ఎక్కడ ఎవ్వరికి అన్యాయం జరగకుండా పార్టీలకు అతీతంగా, పార్టీలకు సంబంధం లేదు, రాజకీయాలకు సంబంధం లేదు, ఆ సంఘంలో ఉన్న గ్రూప్లలో కూడా రాజకీయాలు లేదు. ప్రతి ఒక్క మహిళ ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళు దాటి వైట్ రేషన్ కార్డులో పేరున్నదో సంఘంలో ఉన్నా లేకున్నా ఖచ్చితంగా ఆ మహిళకు ఆ శారీ నాలుగు వందల ఎనభై రూపాయలు, ఐదు వందల రూపాయల చీరని ఖచ్చితంగా పంపకం చేస్తామనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తూ, ఇవాళ రేపు ఎల్లుండి ప్రతి గ్రామానికి ఈ ఈ ఈ చీరలు చేరాలి, ప్రతి మహిళకు మనము అందించాలి. ఆ దిశగా ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని మార్చి లోపల ఖచ్చితంగా సుమారు రెండు కోట్ల మందికి, కోటిన్నర మందికి మనము సారీలు పంపకం చేయాలి, చీరలు పంపకం చేయాలని చెప్పి ఓ కమిట్మెంట్ తోటి ముందుకు పోతున్నాం. కనుక మీ అందరి సహకారము, ఆశీస్సులు ఈ ప్రభుత్వం పైన ఉంటాయి, ఉండాలని చెప్పి కోరుతూ విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
మరి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం పెట్టినామంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట తప్పకుండా మరి చేసే ఒక తత్వం ఉన్న పార్టీ, మాట తప్పే పార్టీ కాదు. మన మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, సీతక్క గారు కానివ్వండి, మన మంత్రులందరూ కూడా మహిళను ఉత్తేజపరిస్తే ఒక మహిళ ఇంట్లో మరి ఆర్థికంగా ఎదిగితే ఆ ఇల్లు బాగుపడుతుంది, సమాజం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుందని ఎలా అయితే మనము కవులు చెప్తున్నారో అది ఇప్పుడు మనం నిజంగా చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీలో చేసే ఏ పనైనా ముందుగా మహిళలను పెడుతుంది. చూడండి, ఇల్లు ఇచ్చిన మహిళలే, ముఖ్యంగా మరి బస్సు మరి రెండు రోజుల్లోనే బస్సు ఫ్రీగా మనకు ఏర్పాటు చేసిండ్రు. మరి జ్యోతి వెలుగు కూడా మనకు ఇంటింటికి రెండు వందల యూనిట్ల ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. మహిళలకు మరి ప్రోత్సహిస్తున్న పార్టీ మన ఇందిరమ్మ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
మరి ఇప్పుడు మీకున్న ప్రతి ఒక్కరికి కూడా సౌలత్ ఇస్తూ ఈరోజు చీరలు అందరు కూడా వస్తున్నాయి. బయ వేరే ప్రతిపక్షం వాళ్ళు ఏమంటున్నారు, కొందరికి ఇస్తారు కొందరికి, అదేమీ కాదు. మాట ఏ విధంగా ఇచ్చిందో ప్రతి ఒక్కరికి వైట్ కార్డు ఉన్న ప్రతి మహిళలకు కూడా మరి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి చీర ఇవ్వడం జరుగుతుంది. మరి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మనమందరము ఇప్పుడు పార్టీ తర్వాత మహిళలుగా పుట్టడమే అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మనం ముందుకెళ్తున్నాం. ఇప్పుడు వచ్చే స్థానిక ఎలక్షన్లు కూడా యాభై యాభై ఉంటాం. యాభై మంది మహిళలు, యాభై మంది పురుషులు ఉంటున్నారు. మనకు మరి మంచి శక్తి, బలము, యుక్తి ఇస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మనం అందరం కూడా పార్టీ కోసం మీరందరూ మంచి మనసుతో ఆశీర్వదించి మనం ముందుకు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా మహిళలు ఇండస్ట్రీలో కూడా రాణించవచ్చు. నేను ఇండస్ట్రీ చైర్మన్ కాబట్టి మరి మీరు కూడా పది మంది పదిహేను మంది కలిసి ఒక స్మాల్ ఇండస్ట్రీలు కూడా పెట్టుకోవచ్చు. మీరు కూడా ఒక పెద్ద కోటీశ్వరులు ఏ విధంగా అవుతాం, పని చేస్తేనే అవుతాం. మనకు గవర్నమెంట్ అవకాశం ఇస్తుంది కాబట్టి మీరందరూ కూడా కోటీశ్వరులు కావాలని కోరిక మరి సీఎం గారికి ఉంది. మరి వాళ్ళు చెప్పిన విధంగా మనం నడుచుకుంటే మీరందరూ మనమందరము తప్పకుండా కోటీశ్వరాలు అవుతామని తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.